హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? చూసారా, ఇది నా హెయిర్ అండి, నా ఒరిజినల్ హెయిర్. చాలామందికి ఈ రోజుల్లో ఎక్కడ విన్నా కూడా hair fall, hair fall, hair fall లేదా డాండ్రఫ్, ఈ రెండు కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయండి అందరినీ. నేనైతే నా సజెషన్ అయితే ఈ హెయిర్ ఆయిలేనండి. ఈ హెయిర్ ఆయిల్ రాసిన తర్వాతే నేను నా డాండ్రఫ్, హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అయ్యి నా జుట్టు చాలా ఒత్తుగా పెరిగిందండి. ఇది లక్ష్మీ హెర్బల్ హెయిర్ ఆయిల్. నేను నా ఇంట్లో ఓన్గా తయారు చేసి సేల్ చేస్తూ ఉంటాను. చూసారా నా హెయిర్ ఎంత బాగుందో. అంతకుముందు ఇంకా కింద వరకు ఉందండి, నేను ఈ మధ్య కట్ చేయించుకున్నాను. అలాగే నా కస్టమర్స్ రివ్యూ కూడా పెట్టారు, ఈ ఆయిల్ వాడిన వాళ్ళు చాలా బాగుందని. ఒక అతను వన్ బాటిల్కే మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పారండి. నేను హెయిర్ ఆయిల్ ఎలాంటి కెమికల్స్ లేకుండా చాలా న్యాచురల్గానే 35 రకాల వరకు వేసేసి దీంట్లో చేస్తానండి. మీకు ఇది నేను శాంపుల్గా చూపిస్తున్నాను అంతే. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అలాగే మనం అసలు ఆయిల్ తలకి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది, ఏ డైరెక్షన్స్లో అప్లై చేసుకుంటే హెయిర్ బాగుంటుంది అని నేను చూపిస్తానండి. కొంతమంది హెయిర్ ఆయిల్ ఏదో పై పైన రాసేసుకున్నాంలే అయిపోయింది అనుకుంటారు. కానీ మనం హెయిర్ ఆయిల్ అప్లై చేసే విధానంలోనే ఉంటుందండి. ఎలా అప్లై చేస్తే హెయిర్ గ్రోత్ అవుతుందో కూడా నేను చూపిస్తాను. అలాగే వీక్లీ వన్స్ are ఇలా ఆముదమను కొబ్బరి నూనె కలిపిని ఇలా అప్లై చేసుకోండి. అంటే తలస్నానానికి ఒక 1 అవర్ ముందు అప్లై చేసుకొని మీరు తలస్నానం చేయండి, హెయిర్ బాగుంటుంది, స్మూతీగా ఉంటుంది. అలాగే ఇది క్యాస్ట్రల్ ఆయిల్ అండి. ఆముదం అంటే ఎవరికీ తెలియదు కదా, అందుకే క్యాస్టర్ ఆయిల్. ఇది ఎక్కడైనా ఫ్యాన్సీ షాపుల్లో కానీ ఎక్కడైనా సరే దొరుకుతుంది. ఎప్పుడైనా సరే ఆయిల్ మాత్రం డైరెక్ట్గా హీట్ చేయొద్దండి, డబుల్ బాయిలింగ్ చేసుకోండి. అంటే ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని ఆ వాటరు బాగా హీట్ అయ్యాక మనం ఆయిల్ పోసాం కదా, ఆ గిన్నె పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసి కొద్దిగా గోరువెచ్చ అయ్యే వరకు ఉంచాలండి, మరీ ఓ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం గోరువెచ్చగా అయ్యాక తీసేయడమేనండి. ఇలా చేయి పెట్టి చూస్తే కొంచెం గోరువెచ్చగా అవుతుంది కదా. ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేస్తాం కదా, అప్లై చేశాక ఇలా మనం మసాజ్ లాగా చేసుకుంటాం కదా, 2-3 మినిట్స్ వరకు ఇలా మసాజ్ లాగా చేయాలి. ఫస్ట్ ఇలా చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. అలాగే మళ్ళీ ఇలా జుట్టు మొత్తం ఇలా ముందుకు వేసేసుకొని మన హెడ్ ఉంటుంది కదా, తల మొత్తం బాగా మసాజ్ చేయాలండి. ఒక 5 మినిట్స్ వరకు చేసుకోండి. ఇలా చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగి రూట్స్ నుంచి హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది, బలంగా కూడా ఉంటుందండి. ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఇలా అప్లై చేసి చూడండి, మీకు 1 మంత్ 2 మంత్స్లోనే మంచి రిజల్ట్ తెలుస్తుంది. అలాగే నా దగ్గర వాడిన వాళ్ళు హెయిర్ ఆయిల్స్ మంచి మంచి రిజల్ట్ చెప్పారండి. చూడండి రివ్యూస్. మీరు ఎన్ని వేలు ఖర్చు పెట్టి ఆయిల్ రాసినా కూడా మనం తినే ఫుడ్ని బట్టి ఉంటుందండి. ఏదైనా స్ట్రెస్ వల్ల, ఇలా హెల్త్ ప్రాబ్లం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఫుడ్ బాగా తీసుకోవాలండి. స్ట్రెస్ తగ్గించుకొని మీరు ఏ ఆయిల్ యూస్ చేసినా కూడా హెయిర్ బాగుంటుందండి. కానీ ఈ హెయిర్ ఆయిల్ వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోనండి. స్క్రీన్ మీద నా నెంబర్ ఇచ్చాను. Thank you. Bye bye.